ఒక గొప్ప వ్యక్తి అనే మాట ఏంటంటే, తిను, బ్రతకటం కోసం తిను, తినటం కోసమే బ్రతకొద్దు అని అంటాడు. మనం ఏమంటాం? తిండి ముందు, తర్వాత ఏదైనా అంటాం. చాలామంది చర్చికి వచ్చి కూడా దేవుని వాక్యం వింటూ కూడా ఇంటికాడ వంటకాల గురించి ఆలోచిస్తూ ఉంటారు. తిండి తిండి, కొంతమంది ఆకలి లేకపోయినా తింటూ ఉంటారు. చూడండి, అతడు ఓ గొప్ప వేటగాడు. ఎంత గొప్ప వేటగాడంటే అసలు అతడు వేటకు వెళితే అతడి చేతిలో ఎంతటి జంతువైనా సరే చిక్కి తీరాల్సిందే. అలాంటి గొప్ప నేర్పరి కలిగిన వేటగాడు తిండికండి కేవలము చిక్కుడుగాయల కూర కోసం బలైపోయాడు. తిండి ఏం చేసిందో తెలుసా? అతని కళ్ళ ఎదుట ఉన్న విలువైన జ్యేష్ఠత్వం కోల్పోయేలాగా చేసింది. జ్యేష్ఠత్వం ఎంత విలువైంది! చిన్నవాడు జ్యేష్ఠత్వం కొరకు ఎంతకైనా తెగిస్తుంటే జ్యేష్ఠత్వాన్ని అమ్ముకున్నాడు ఏశావు. కేవలం తిండి కోసం. జ్యేష్ఠత్వం రెండంతల ఆశీర్వాదాన్ని తీసుకొస్తుందన్న సత్యాన్ని మర్చిపోయాడు. కుటుంబంలో ఉన్న జ్యేష్ఠుడికి ఎప్పుడు కూడా తండ్రి 2 భాగాల ఆస్తినిస్తాడు, 2 భాగాల ఆశీర్వాదాన్ని ఇస్తాడు. ప్రతి దానిలో కూడా రెండంతలు దక్కుతుంది జ్యేష్ఠత్వం ఉన్నవాడికి. జ్యేష్ఠత్వం కావాలి, ఈ తిండేంది ఈరోజు కాకపోతే రేపు తినొచ్చు అనుకొని యాకోబు ఏం చేశాడంటే తిండిని త్యాగం చేశాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 16 మరియు 17 వచనాల్లో మనం చూస్తే, ఒక్క పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అనియు జాగ్రత్తగా చూచుకొనుడి. ఏశావు ఆ తర్వాత ఆశీర్వాదం పొందగోరి కన్నీళ్లు విడుచుచు దాని కోసరము శ్రద్ధతో వెదికినను మారు మనసు పొందని అవకాశము దొరకక విసర్జించబడినని మీరు ఎరుగుదురు. హెబ్రీ గ్రంథకర్త ఒక హెచ్చరికను జారీ చేస్తున్నాడు. ఏంటంటే, విలువైన జ్యేష్ఠత్వాన్ని మీరు పోగొట్టుకోవద్దు. ఒక పూట తినకపోతే చేస్తాం మనం. అయితే మనలో చాలామంది తిండి కొరకు వెంపర్లాడిపోతూ ఉంటారు. దేవుడు మనకు ఆరోగ్యాన్ని ఇచ్చాడు, ఆయుష్నిచ్చాడు, కృపనిచ్చాడు. నిండా నూరేళ్ళు వర్ధిల్లమని చెబితే మనం చెత్తా చెదారం తిని మధ్యలోనే మన జీవనాన్ని పోగొట్టుకుంటాం, మన ఆరోగ్యాన్ని పోగొట్టుకుంటాం. ఏశావు భ్రష్టుడిగా మారడానికి, వ్యభిచారిగా మారడానికి, ఆ విలువైన ధన్యతను పోగొట్టుకోవడానికి కారణం ఏమిటంటారు? తిండి. సోమరిపోతూ ఎప్పుడు తిండి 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 అని తిండి తింటాడు. కానీ పనిచేసేవాడికి పెద్దగా ఆకలేదు, వాడు కొంచెం కొంచెమే తింటాడు, అవసరానికి తగ్గట్టు తింటాడు. చాలామంది తిండి విషయమై వారి యొక్క విలువైన జీవితాన్ని పణముగా పెడతారు. కొందరు వారికున్న విలువైన సమయాన్ని కేటాయిస్తారు, కొందరు వారికున్న విలువైన వస్తువులను పణంగా పెడతారు. కొందరైతే వారు భవిష్యత్తునే తిండి కోసం పణంగా పెడతారు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో పరిశుద్ధత ఒక విలువైనది. పరిశుద్ధమైన నీ విలువైన జీవితాన్ని తిండి కోసము పణముగా పెట్టొద్దు. తిండి వలన మీకేం కలుగుతుందంటే మత్తు కలుగుతుంది. కాబట్టి ఆ మత్తు వలన మీరేమైపోతారంటే చిత్తైపోతారు. ఎంత అవసరమో అంత తినండి, బ్రతుకుట కొరకు తినండి, తినడం కొరకే బ్రతకొద్దు. అలా చేస్తే మీరు మీ కళ్ళ ఎదుట ఉన్న విలువైన వాటిని చూడకుండా ఇహ సంబంధమైన దేవత మీకు గుడ్డితనాన్ని కలుగుజేసి విలువైన వాటిని మీరు స్వతంత్రించుకోకుండా అడ్డగిస్తుంది. కాబట్టి తిండి విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి. మంచి తిండి తినండి, ఎంత తినాలో అంతే తినండి. అవసరానికి మించి మీరు తినకపోవుట మీకు మంచిది. మన కళ్ళ ఎదుట ఉన్న విలువైన వాటిని మనం కోల్పోవడానికి రెండవ కారణం ఏంటంటే మత్తు. మత్తు మనకు ఎలా కలిగిద్ది? ఎలా కలిగిద్ది అంటే ఎక్కువ తిండి తింటే మత్తు కలిగిద్ది. లేదా రెండవది త్రాగుబోతుడు అయిన ఎడల మత్తు కలిగిద్ది. అంటే డ్రింక్ చేయటం వలన, మందు తాగటం వలన, బ్రాందీ విస్కీ తాగటం వలన మత్తు కలిగిద్ది. ఇలాంటి మత్తులోనే సాతానుగాడు మనల్ని చిత్తు చేస్తాడు. అంటే మన కళ్ళ ఎదుట ఉన్న విలువైన జీవితాన్ని అనుభవించకుండా వాడేం చేస్తాడంటే మత్తులో తోలతూగేలాగా చేస్తాడు. చూడండి, అతడు ఒక గొప్ప ప్రవక్త, వెళ్ళి సువార్త చెప్పవలసిన వాడు, అనేక మందిని ప్రభు దగ్గరకు నడిపించవలసిన వాడు. అయితే ఏం చేస్తున్నాడు తెలుసా? ఓడలో ప్రయాణం చేస్తూ ప్రభు చెప్పిన మార్గంలో కాకుండా వేరొక మార్గంలో ప్రయాణం చేస్తూ తుఫాన్లో చిక్కుకున్నాడు. ఆ తుఫాన్లో చిక్కుకున్నప్పుడు ఓడలో ఉన్న ప్రజలందరూ కూడా ప్రార్థన చేస్తుంటే ఈ ప్రవక్త సేవకుడు ఏం చేస్తున్నాడు తెలుసా? నిద్రపోతున్నాడు. దేవుడు చెప్పిన పని చేయకుండా, దేవుడు ఇచ్చిన విలువైన సమయాన్ని వినియోగించుకోకుండా, దేవుడు చెప్పిన మార్గంలో వెళ్లకుండా వేరొక మార్గంలోకి వెళ్ళి నిద్రమత్తుడై నిద్రపోతున్నాడు. అస్సలు భయము కానీ, జీవితం మీద అవగాహన కానీ, ఏమైపోయిద్దో అన్న ఆందోళన కానీ ఏం లేదు. ఆ నిద్రపోతున్న వాడి దగ్గరికి ఓడనాయకుడు వచ్చాడు. యోనా గ్రంథము 1వ అధ్యాయం 6వ వచనంలో అంటాడు, అప్పుడు ఓడనాయకుడు అతని యొద్దకు వచ్చి, ఓయి నిద్రపోతా, నీకేమి వచ్చినది? లేచి నీ దేవుణ్ణి ప్రార్థించుము, మనము చావకుండా ఆ దేవుడు మన యందు కనికరించునేమో అని అన్నాడు. చూడండి, హెచ్చరిక, ఇది ఒక హెచ్చరిక నీకు. రోజు నువ్వు దేవుణ్ణి నమ్ముకున్న వ్యక్తి అయి ఉండి, విశ్వాసి అయి ఉండి, నిద్రమత్తురాలువై నిద్రమత్తుడివై ఇంకా లేవకుండా ఇంకొంచెం సేపు పండుకుందామని సోమరి వలె నిద్రపోతున్నట్లయితే దేవుడు నీకు హెచ్చరిక జారీ చేస్తున్నాడు. ఏంటంటే మత్తురాలువై మత్తుడివై ఉండకో. అలా ఉంటే అపవాది వస్తాడు, చాప కింద నీరులాగా జొరబడతాడు, నీ కుటుంబంలో ఉన్న విలువైన వాటిని దోచుకొని వెళ్ళిపోతాడు. అతడు ఒక పెద్ద రాజు. అతడు చేయవలసిన యుద్ధ సమయంలో యుద్ధానికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చొని నిద్రపోతా ఉన్నాడు. చాప కింద నీరులాగా అపవాది జొరబడ్డాడు. జరబడిన తర్వాత ఆ సాయంకాలమున ప్రార్థన చేయవలసిన ఆ రాజుగారు మేడ మీద మిద్దె ఎక్కి అటు ఇటు ఇటు తిరుగుతున్నాడు. అపవాది జరపడ్డాడా లేదా? ఆ రాజుగారి పేరు దావీదు. ఆ దావీదు ఏమంటాడంటే, నేను చేతులెత్తుట సాయంకాలం నైవేద్యము వలె ఉన్నది అని అనేవాడు. అలాంటోడు సాయంకాలం పూట చేతులెత్తి స్తుతి ఆరాధన చేయాలి, ప్రార్థన చేయాలి, దేవుని సన్నిధిలో సితార తీసుకొని వాయిస్తూ పాటలు పాడాలి కదా, దేవుణ్ణి ఆరాధించాలి కదా. మిద్దె మీద ఏం చేస్తున్నాడు? సాతానుగాడు తన కళ్ళ ఎదుట ఉన్న భక్తిని చేయకుండా తన మనసును త్రిప్పి పాపములో పడేలాగా చేశాడు. నిద్రమత్తు చింపిరి గుడ్డలకు కారణమవుతుందని సామెతలో ఉంటుంది. నిద్రమత్తు కలిగిన వాడు ఎప్పుడు కూడా వాడి జీవితంలో విలువైన దాన్ని కోల్పోతాడు. దావీదుకి విలువైనది తన యొక్క శీలం. ప్రతి ఆత్మీయ జీవితంలో ప్రతి వ్యక్తికి విలువైనది character. We have to note that important point. Character is the most important. దావీదు తన జీవితం అంతా కూడా దేవునికి హృదయానుసారుడుగా జీవించాడు. కానీ నిద్రమత్తుడై ఆ ఒక్కరోజు దేవుణ్ణి స్తుతించకుండా, ఆరాధించకుండా, ప్రార్థన చేయకుండా పండుకున్నాడు. చేయవలసిన ముందున్న యుద్ధములు చేయకుండా సైన్యాన్ని పంపించి ఇంట్లో పండుకున్నాడు. నిద్ర లేచాడు. చూసారా, తన క్యారెక్టర్ను కోల్పోయాడు. నిద్రమత్తు మన క్యారెక్టర్ కోల్పోవటానికి కారణమవుతుంది. ఒక త్రాగుబోతు బాగా త్రాగి రోడ్డు మీద కూడా నడవలేనంత స్థితిలో అటు ఇటు తూరుతూ పోతున్నాడు అనుకో, జనాలు ఏమంటారు? త్రాగుబోతు త్రాగుబోతు అని నింద వేస్తారు. Have you got my point? మన జీవితంలో కూడా క్యారెక్టర్ లెస్ జీవితం జీవించడానికి కారణం ఏంటంటే మత్తు, మత్తు, మత్తులో బ్రతుకుతారు చాలామంది. ఆ మత్తే మన జీవితాన్ని చిత్తు చేస్తుంది అనమాట. మత్తు ఏం చేస్తుందంటే మనం క్యారెక్టర్ కోల్పోయేలాగా చేస్తుంది. దావీదు బ్రతికినంతకాలం దేవుని హృదయానుసారుడిగా బ్రతికాడు. ప్రభువు చివరిలో ఏమన్నాడంటే దావీదు గురించి, దావీదు బత్షెబ విషయంలో తప్ప మిగతా విషయాలన్నిటిలో కూడా నా హృదయానుసారుడిగా జీవించాడు అని సాక్ష్యం ఇచ్చాడు. ఆ ఒక్కటనేది మచ్చే కదా. తెల్ల కాగితం మీద ఒక ఇంకు చుక్క వేస్తే తెల్ల కాగితం అంతట్లో కూడా ఇంకు చుక్క మీదకే దృష్టి అంతా పోయిద్ది. మన క్యారెక్టర్ ఎక్కడ అసాసినేషన్ చేయబడిద్ది అంటే ఆ డాటు మీద, మన జీవితంలో మాయని మచ్చగా మిగిలిన ఆ విషయం మీదనే ప్రతి ఒక్కరు కూడా ఎత్తి చూపుతారు. ఇప్పుడు నువ్వు ఎంత పరిశుద్ధంగా బ్రతికినా, ఎంత బలమైన దేవుని బిడ్డగా బ్రతికినా సరే వాళ్ళు అంటారు, ఒకప్పుడు అతను క్యారెక్టర్ లేని వ్యక్తి అని అంటారు. అందుకే నా ప్రియ సహోదరి సహోదరుడా, మత్తులై ఉండొద్దు. లేవండి, తెల్లవారుజామున వేకువజామున లేవండి, లేచి దేవుని సన్నిధికి రండి, ప్రార్థించండి, మొరపెట్టండి. యవన కాలంలో తన భర్తను కోల్పోయిన ఒక యవన స్త్రీ ఏ విధంగా అయితే ప్రార్థన చేస్తూ, తన ఒక్కగాని ఒక కుమారుణ్ణి కోల్పోయిన దంపతులు ఏ విధంగా ప్రార్థన చేస్తారో అలా ప్రార్థన చేయండి. మత్తులై దావీదు వలె ఏ టైం అంటే ఆ టైంలో నిద్రపోయి పాపములో పడిపోవద్దు అని ప్రభు హెచ్చరిక జారీ చేస్తున్నాడు. మూడవ హెచ్చరిక ఏంటంటే ఐహికమైన విచారములు. మనలో చాలామందికి ఈ ఐహికమైన విచారాలు భలే ఎక్కువ ఉంటాయి. థింకింగ్ అబౌట్ లైఫ్, జీవితం గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. నా జీవితం ఏమైపోయింది, తర్వాత ఏంటి, నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏంటి, నా భవిష్యత్తు ఏం అర్థం కావట్లేదు, అగమ్య గోచరంగా ఉంది. ఎక్కువ తిండి తినేవాడికి మత్తు వస్తుంది, మత్తులో తోలతూగుతున్న వాడికి ఐహికమైన విచారాలు కలుగుతూ ఉంటాయి. తిండి తినేంతసేపు ఏ ఆలోచన ఉండదు, మత్తులో తూగుతున్నంతసేపు ఏ ఆలోచన ఉండదు. ఇక పండుకున్నాక ఆలోచిస్తూ ఉంటాడు, గాలిలో మేడలు కడతా ఉంటారు. ఇటు పుల్ల తీసి అటు పుల్ల వేయరు. చిన్న పని చెప్పినా చేయడానికి అసలు ముందుకు రారు, చిరాకు పడిపోతూ ఉంటారు. కానీ వీళ్ళు ఆలోచిస్తారు జీవితంలో ఏవేవో కార్యాలు చేయాలని, కానీ ఒక్క కార్యం చేయరు. పైగా ఆలోచిస్తారు, గాలిలో మేడలు కడతా ఉంటారు. ఐహికమైన విచారాలు. దేవుడు నా జీవితంలో ఏమి చేయలేదు, ఇంకా ఏంటి, నా జీవితం ఇంకా బాగుపడలేదు ఏంటి, నా బ్రతుకేంటి ఇలా అయిపోయింది ఏంటి కదా. మీరు ఎంతమంది ఇలా ఆలోచిస్తూ ఉంటారు? పనిచేసేవాడికి ఏ ఐహికమైన విచారం ఉండదు. ఈరోజు శుభ్రంగా పనిచేసుకుంటాడు, శుభ్రంగా ఇంటికి వెళ్తాడు, స్నానం చేస్తాడు, తింటాడు, హ్యాపీగా నిద్రపోతాడు. కానీ ఐహికమైన విచారాలు కలిగిన వాడు తింటాడు, మత్తులో తూగుతుంటాడు, ఇక ఆలోచిస్తూ ఉంటాడు, ఏమి చేయాలి, ఈ జీవితం ఏమిటి, ఈ బ్రతికేంటి అని. ఐహిక విచారాలు మనకెందుకు కలుగుతాయి అంటే, ఏ పని చేయకుండా ఖాళీగా ఉంటే ఐహికమైన విచారాలు కలుగుతాయి. ఇస్కరియోతు యూదా దేవుని యొక్క పిలుపును అందుకున్నవాడు, పిలుపును అందుకొని అపోస్తులతో పాటు పరిచర్య చేసినవాడు. ఎంత పరిచర్య చేశాడు? దెయ్యాలను వెళ్ళగొట్టాడు, పరిచర్యకెళ్ళి అనేక మందికి సువార్తను బోధించాడు. అయితే ఈ ఐహికమైన విచారాల చేత తన కన్నులు మూయబడ్డాయి. తన మనోనేత్రాలు మూయబడినప్పుడు అతడు తన ఎదుట ఉంచిన అపోస్తులత్వమును వదిలిపెట్టి తన దగ్గరున్న ఆ ధనపు సంచిని పట్టుకుని, ఇంకెంత సంపాదిద్దాం, నా పిల్లల కోసం ఏమి సంపాదించాలి, నా కుటుంబం కొరకు ఎంత సంపాదించాలి, ఈ యేసయ్య పక్కన తిరిగితే ఏమొస్తుంది, ఆయన ఏదో పరలోక రాజ్యం గురించి చెప్తున్నాడు, మరి నా పిల్లల కొరకు నేను ఎప్పుడు సంపాదించుకోవాలి అని చెప్పేసి ఇస్కరియోతు యూదా సంచిలో ఉండి రోజు కొంత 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 దొంగిలించడం ప్రారంభించాడు. ఐహికమైన విచారం వలన ఇస్కరియోతు యూదా ఒక లంచగొండిగా మారిపోయాడు. ఇస్కరియోతు యూదా ధనాపేక్షుడిగా మారిపోయాడు. ఇస్కరియోతు యూదా ఆ ధనానికి అమ్ముడు పోయాడు. రేపు నా భవిష్యత్తు ఏంటి, నా పిల్లల భవిష్యత్తు ఏంటి, నేను ఎలా బాగుపడాలి, ఈ సేవా సేవ అంటూ తిరుగుతూ అని చాలామంది వారు ఏం చేస్తారు తెలుసా? ధనాపేక్ష కలిగిన వారై ఎప్పుడు చూసినా దశం భాగాలు ఇవ్వండి, కానుకలు ఇవ్వండి, కృతజ్ఞత కానుకలు ఇవ్వండి అని చాలామంది సేవకులు ధనాపేక్ష మోజులో పడి ఆత్మల రక్షణను వదిలిపెట్టారు. విలువైనది ఆత్మల రక్షణ, ధనాపేక్ష కాదు, సంపాదించుకోవడం కాదు నువ్వు పిలువబడింది. నా ప్రియ క్రైస్తవ సేవకుడా, సేవకురాలా, దేవుని సేవలో ఒకవేళ ఈరోజు నువ్వు కొనసాగుతున్నట్లయితే నువ్వు గుర్తెరగాలి ఏంటో తెలుసా? ధనాపేక్ష సమస్త కీడులకు మూలం అని ఎరిగి ఆ ధనాపేక్షను పక్కకు త్రోసి ఆత్మల రక్షణ కొరకై, సంపదన కొరకై నువ్వు ప్రయాసపడాలి. అపోస్తుల కార్యంలో 1వ అధ్యాయం 17వ వచనంలో ఉంటుంది, అతడు మనలో ఒకడుగా ఎంచబడిన వాడై ఈ పరిచర్యలో పాలు పొందెను. ఏ పరిచర్యలో? అపోస్తుల పరిచర్యలో పాలు పొందాడు. అయితే అపోస్తుల కార్యంలో 1వ అధ్యాయం 25వ వచనంలో ఉంటుంది, తన చోటికి పోవుటకు యూదా తప్పిపోయి పరిచర్యను పోగొట్టుకున్నాడట, అపోస్తులత్వమును పోగొట్టుకున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీకిచ్చిన ఓ మంచి పరిచర్యను ఐహికమైన విచారాలు కలిగి నా జీవితం ఏంటి ఎట్లా అయిపోయింది, నేనేంటి ఎలా అయిపోయాను, నేనేం సంపాదించుకోవాలి, ఏం కూర్చుకోవాలి. కొందరికి ఇంకొక రకమైన విచారాలు ఉంటాయి. నేను ఎప్పుడు పెళ్లి చేసుకోవాలి, నేను ఎప్పుడు పిల్లల్ని కనాలి, నా జీవితం ఎప్పుడు బాగుపడిద్ది. ఇంకొందరికి నేను ఎప్పుడు సెటిల్ అవుతాను. ఇలాంటి ఐహికమైన విచారాలను కలిగి ఉన్నంతసేపు నీ జీవితంలో ఒక్క అడుగు కూడా నువ్వు ముందుకు వేయలేవు. ముందుకు అడుగు వేయాలంటే మొదటిగా తిండిబోతుతనాన్ని విసర్జించాలి. రెండవది మత్తు నుండి విడుదల పొందుకోవాలి. మూడు, ఐహికమైన విచారాలను పక్కకు త్రోసి దేవుడు నీకు ఏ ఆయుధం ఇస్తే ఆయుధాన్ని పట్టుకొని పనిలో నిమగ్నమవు. పరిచర్య ఇచ్చాడా? పరిచర్య కొరకు ప్రయాసపడు, ప్రార్థన చేయి, మోకాళ్ళేయి, కన్నీరు విడువు, ఉపవాసం ఉండు, దేవుని సన్నిధిలో మొరపెట్టుకో. దేవుడు నీకు ఏదైనా విద్యనిచ్చాడా? ఆ విద్యకు పదును పెట్టు. పదును పెట్టకున్నంత కాలం ఇలా ఐహికమైన విచారాల్లో కొట్టుమిట్టాడుతానే ఉంటావు. ఈ ఐహికమైన విచారాలు నీకు దుఃఖాన్ని తీసుకొస్తాయి, చింతన తీసుకొస్తాయి, డిప్రెషన్ తీసుకొస్తాయి. కొందరు అందుకే చూడండి, ఐహికమైన విచారాల చేత ప్రేరేపింపబడి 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 ఇస్కరియోతు యూదావలే వెళ్ళి ఉరుపోసుకుని చస్తా ఉంటారు. ఐహికమైన విచారాలు బలంగా ఉండటం వలన వాడు ఏ కోరిక తీరకపోవటం వలన వాడు సూసైడ్ చేసుకుని చచ్చిపోతాడు. కోరికలు తీరకపోయిన వాడు ఏం చేస్తాడు? కోరికలు తీరక వారు దెయ్యాలై కూడా వస్తారని కొంతమంది చెప్తా ఉంటారు. నా ప్రియ సహోదరి సహోదరుడా, అందుకే ప్రభు అన్నాడు, నేను ఏ టైములో ఎలా వస్తానో మీకు తెలియదు. దొంగబడినప్పుడు ఆ ఇంటి అధికారికి, ఆ ఇంటి యజమానుడికి ఏ విధంగా అయితే తెలియదో నా రాకడ కూడా మీకు తెలియదు. కాబట్టి మీరేం చేయాలంటే మత్తయి సువార్త 24వ అధ్యాయం 42వ వచనంలో అంటాడు, కావున ఏ దినమున మీ ప్రభు వచ్చునో మీకు తెలియదు కనుక తిండిబోతులై మత్తులై ఐహిక విచారముల చేత చింతించొద్దు, నా రాకడ కొరకు మీరు మెలకువగా ఉండండి అని అంటున్నాడు. ప్రకటన గ్రంథము 16వ అధ్యాయం 16 వచనం అంటాడు, ఇదిగో నేను దొంగవలే వచ్చుచున్నాను, తాను దిగంబరుడుగా సంచరించున్నందున జనులు తన దిశమలను చూతురేమో అని మెలకువగా ఉండి తమ వస్త్రము కాపాడుకునివాడు ధన్యుడు. మత్తుడు వాడు దిశమల్లో ఉన్నాడా, వస్త్రాలు వేసుకొని ఉన్నాడా, వస్త్రాలు లేక ఉన్నాడో వాడు ఎరుగడు. తిండిపోతాడు కూడా అంతే, వాడు కూడా అసలు వాడు ఏం చేస్తున్నాడో వాడు ఎరుగడు. తిండి కోసం బాగో బాగో అంటాడు. ఐహికమైన విచారాలు కలిగిన వాడు వాడి చుట్టుపక్కల జరుగుతున్న పరిస్థితులను, మంచి మంచి పదార్థాలను, దేవుడు నియమించిన ప్రతి వస్తువును కూడా వాడు చూడడు. ముత్యాలు జల్లితే పంది ఏ విధంగా తొక్కుకుంటూ వెళ్ళిద్దో, కుక్కను సింహాసనం మీద కూర్చోబెడితే అది ఏ విధంగా అయితే తృణీకరిస్తుందో, ఈ తిండి మత్తు ఐహికమైన విచారాలు కలిగిన వాడు ఎదుట దేవుడు ఆశీర్వాదాన్ని, జ్యేష్ఠత్వాన్ని, విలువైన రక్షణను, ఆయన ప్రాణాన్ని పెట్టిన ఈ ప్రజలు ఏం చేస్తారు తెలుసా? తొక్కేసి వెళ్ళిపోతూ ఉంటారు, విలువలేనిదిగా చూస్తారు. అందుకే ప్రభు అన్నాడు, నా రాకట సమయము సమీపిస్తుంది కాబట్టి ఏ సమయంలో నేను వచ్చినా మీరు ఎత్తబడాలి అంటే తిండిబోతులుగా ఉండొద్దు, నిద్రమత్తులుగా ఉండొద్దు. ఐహికమైన విచారాలు కలిగి మీరు ఉన్నట్లయితే మీ కళ్ళ ఎదుట ఉన్న విలువైన రక్షణను తృణీకరిస్తారు, విలువైన వస్తువులను తృణీకరిస్తారు. అందుకే ఈ మూడిటి విషయంలో జాగ్రత్తగా ఉండండి. దేవుడు ఆయన సృష్టించిన సృష్టిలో నీవు ఉన్నతమైన స్థితికి వెళ్ళటం కొరకు సమస్తాన్ని పెట్టాడు. ఎలీషా యొక్క దాసుడు ఏ విధంగా అయితే ఆయన మహిమను చూశాడో నీవు కూడా చూడగలుగుతావు. నీ మనోనేత్రములు తెరవబడినట్లుగా ప్రతి ఉదయమును లేచి ప్రభువా, నీవిచ్చిన మంచి పదార్థములు చూచున్నట్లుగా, నీవిచ్చిన దర్శనాన్ని చూచున్నట్లుగా, నీవిచ్చిన వస్తువులను చూచున్నట్లుగా, ప్రభువా నీవిచ్చిన ఆ యొక్క మహిమను చూచున్నట్లుగా నా మనోనేత్రాలు తెరవండి. గుడ్డితనమును కలుగు చేస్తున్న ఇహ సంబంధమైన దేవత నుండి నాకు విడుదలనివ్వండి అని గనుక మనం ప్రార్థన చేస్తే ఆయన నమ్మదగిన వాడు మన ప్రార్థనలను ఆలకించి ఖచ్చితంగా మనకు జవాబునిస్తాడు. ఈ మూడింటిని గనక మనం విసర్జిస్తే మన జీవితంలో అసామాన్యమైన శక్తులుగా మనం మారగలుగుతాం. ఈరోజు నేను కూడా అసామాన్యమైన శక్తిగా మారాలని ఆశపడుతున్నాను. నా కొరకు ప్రార్థన చేయండి బ్రదర్ అన్నవారు మీ కుడి హస్తాన్ని చూపించినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడైన రాజా, ఇహ సంబంధమైన దేవత అయా, మీరు మా కళ్ళ ఎదుట ఉంచిన ఆశీర్వాదాన్ని, వాగ్దానాన్ని పొందుకోకుండా అయ్యా తిండి వలన, మత్తు వలన, ఐహిక విచారముల వలన గుడ్డితనాన్ని కలుగుజేసింది. చేతులెత్తిన మా బిడ్డల యొక్క మనోనేత్రములు తెరవండి. నీ మహిమను చూచున్నట్లుగా ఈ సృష్టిలో నువ్వు పెట్టిన ప్రతి వస్తువును ఉపయోగించుకొని మహాశక్తులుగా మారునట్లుగా నీ కృప చేతులెత్తిన మా బిడ్డలందరిపై కుమ్మరించండి. మా బిడ్డల ప్రభా ఉద్యోగ నిమిత్తమై ప్రయత్నాలు చేస్తున్నారు. ఉద్యోగాన్ని పొందుకున్నట్లుగా నిరుద్యోగులను ఉద్యోగులుగా మార్చమని అడుగుతున్నాము.
పరిశుద్ధుడైన తండ్రి, అయా ఎందరైతే అనారోగ్యంతో నీ సన్నిధికి వచ్చారో యేసు నామమున చేతులెత్తిన మా బిడ్డలకు నాయన అరిపాదం మొదలుకొని నడినెత్తి వరకున్న బలహీనతలు, రోగములు, రుగ్మతలు యేసు నామమున తొలగించమని అడుగుతున్నాము. పరిశుద్ధుడైన తండ్రి, మా బిడ్డలు ఎందరైతే వివాహం కొరకు సిద్ధపడి ఉన్నారో పరిశుద్ధమైన వివాహాలు అయా ఘనముగా జరిగించండి. వారికి కావాల్సిన మంచి సంబంధాలు కలుగుజేయమని అడుగుతున్నాము. గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల గర్భద్వారాలు తెరవండి. పరిశుద్ధుడా, ఓ చక్కని ప్రభు బిడ్డల్ని ప్రసాదించమని అడుగుతున్నాము. అయా కూలిపోయిన విడిపోయిన కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. బజారుకెక్కిన కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. నీ చిత్తమైతే ఆ కుటుంబాలు కలిసి ఉండుటకు కృప దయచేయమని అడుగుతున్నాము. హాస్పిటల్లో బాధపడుతున్న రోగులు ఉన్నారు ప్రభా, మీరు స్వస్థపరచమని అడుగుతున్నాము. యేసయ్యా మీకు స్తోత్రములు. మా బిడ్డలు చదువుకుంటున్నారు, జ్ఞానమునందు, వయసునందు, దేవుని దయందు, మనుషుల దయందు వర్ధిల్లునట్లుగా మా బిడ్డలపై నీ కృప అనుగ్రహించమని అడుగుతూ ఉన్నాము. పరిశుద్ధమైన తండ్రి, అయ్యా నాయన అదేవిధంగా ప్రభా అయ్యా ఉద్యోగాలు, వ్యాపారాలు, చేతివృత్తులు చేసుకుంటున్న బిడ్డలు వర్ధిల్లుటకు సహాయం దయచేయండి. సకాలంలో వర్షాలు కురిపించారు ప్రభా, మంచి పంటలు పండించినట్లుగా రైతులను, రైతు కూలీలను మీరు ఆదరించి బలపరచమని అడుగుతున్నాము. మా దేశ ఆర్థిక వ్యవస్థను పటిష్టము చేయమని అడుగుతున్నాం. సేవ చేస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. సేవలో 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా ఫలించి వృద్ధి చెందినట్లుగా సహాయము దయచేయమని వేడుకుంటున్నాం. తిండి, మత్తు, ఐహిక విచారముల నుండి అయా మమ్మల్ని విడిపించమని అడుగుతున్నాం. అయా మాకు గుడ్డితనము కలుగు చేస్తున్న అయా ఈ దురాత్మల నుండి, నాయన ఇహ సంబంధమైన దేవత అయా వాటి నుండి మాకు విడుదల దయచేసి మా మనోనేత్రములు అయా తెరవబడినట్లుగా సహాయము దయచేయండి. నీ సాహస కార్యములు మేము కన్నులారా చూచున్నట్లుగా మా కన్నులను తెరవమని అడుగుతూ ఉన్నాము. పరిశుద్ధుడా, నీ శక్తి నీ బలము మా పైన ఉంచమని, మాకిచ్చిన ఈ పరిచర్యలు 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా ఫలింపచేయమని అడుగుతున్నాము. ఈరోజు మేము చేయబోయే ప్రతి పనిలో, పరిచర్యలో, ప్రార్థనలో, ప్రయాణాల్లో, ప్రయత్నాలన్నింటిలో మాకు తోడుగా ఉండండి. జై జీవితాన్ని ఇవ్వమని అడుగుతున్నాము. ఆత్మీయంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా మమ్మల్ని బలపరచండి. అన్యోన్యముగా నీతో అంటుకట్టబడి కెరూబులు నిత్యము నాయన కరుణాపీఠాన్ని మీద అంటిపెట్టుకుని స్తుతి చేస్తున్నట్లుగా మా జీవితంలో నిన్ను ఆనుకొని నిత్యము స్తుతి చేసే వారముగా ఉండుటకు కృప దయచేయండి. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. సుఖమైన డెలివరీ అయ్యా అవుటకు కృప దయచేయండి. తల్లి బిడ్డలకు క్షేమాన్ని దయచేయమని అడుగుతున్నాము. నీ కృపా రెక్కల నీడలో నన్ను, మమ్మల్ని అందరినీ బలపరిచి స్థిరపరచమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మీకును మీ కుటుంబాలకును, ఈ ప్రార్థనలో ఏకీభవించిన మనందరికీ, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంగమునకును సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.